తిరుపతి, మే 28న తెలుగు వారికి ఆదర్శప్రాయుడు శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారని, తెలుగు జాతి ఖ్యాతిని ఇనుమడింపజేసిన మహనీయుడు ఎన్టీఆర్ అని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు.
బుధవారం ఉదయం స్థానిక జిల్లా కలెక్టరేట్ నందుగల సమావేశ మందిరంలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి వేడుకల సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి చిత్రపటానికి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ముందుగా తిరుపతి పట్నం టౌన్ క్లబ్ సమీపంలో గల తారక రామారావు గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీఆర్ జయంతిని ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించడం జరిగిందన్నారు. నందమూరి తారక రామారావు గారు 1927 మే 28 కృష్ణా జిల్లా నిమ్మకూరు గ్రామంలో జన్మించారని, విజయవాడలో విద్యాభ్యాసం పూర్తి చేసి ఆ తర్వాత కొంతకాలం సబ్ రిజిస్టర్గా ఉద్యోగం చేశారన్నారు. కానీ వారికి చిన్నతనం నుంచే కళలపై ఆసక్తి ఉండడంతో ఉద్యోగం వదిలి సినీ రంగంలో ప్రవేశించి సుమారుగా 300 సినిమాలకు పైగా చిత్రాల్లో నటించి శ్రీరాముడిగా శ్రీకృష్ణుని పాత్ర పోషించి తెలుగు ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించారన్నారు. సినీ రంగంలో సుమారుగా 45 సంవత్సరాలు, తదనంతరం రాజకీయాల్లోకి సుమారుగా 13 సంవత్సరాలు ప్రస్థానం తర్వాత 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం 9 మాసాల్లోనే రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేశారని, వాటిలో పేద ప్రజల ఆకలి తీర్చడం కోసం 2 రూపాయలకి కిలో బియ్యం, గురుకుల సంక్షేమ వసతి గృహాలు, ఉచిత విద్యా స్కాలర్షిప్లు, జనతా వస్త్రాలు, తెలుగుగంగ నీటి ప్రాజెక్టులు వంటి సంక్షేమ పథకాలు అమలు చేశారని, మహిళల కొరకు తిరుపతిలో మొట్టమొదటిసారిగా శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసిన గొప్ప నాయకుడిగా ఘనతను పొందారని తెలిపారు. అలాగే పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు చేశారని తెలిపారు. 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచ స్థాయికి తెలిసేలా చేశారని తెలిపారు. అలాగే మహిళలకు ఆస్తిలో సమహక్కును తీసుకొచ్చారని తెలిపారు. సినీ రాజకీయ జీవితంలో అనేక పురస్కారాలు పొందారని, వాటిలో భారత ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న పద్మశ్రీ అవార్డు, 3 జాతీయ చలనచిత్ర అవార్డులు, ఒక నంది అవార్డు పొందారని ఈ సందర్భంగా తెలిపారు. పేద ప్రజలు ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ప్రజల్లో ధైర్యం నింపారని, చైతన్య రథం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారని తెలిపారు. ఆయన మనోబలంతో ప్రజల ప్రేమతో అన్నగారుగా గుర్తింపు పొందారని తెలిపారు. రామారావు గారు పదవులు శాశ్వతం కావు, ప్రజల ప్రేమ మాత్రమే శాశ్వతమని తెలిపిన మహనీయుడని అన్నారు. తెలుగు ప్రజలకు గర్వకారణమైన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని తెలుపుతూ వారి యొక్క జీవిత చరిత్రను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్లాలని ఆకాంక్షిస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు దేవేందర్ రెడ్డి, రోజ్మాండ్, ఆర్డీఓ రామ్మోహన్, డీఈఓ రవికుమార్, జిల్లా టూరిజం అధికారి జనార్దన్, జిల్లా పంచాయతీ అధికారిని శ్రీమతి సుశీలాదేవి, జిల్లా కోఆపరేటర్ పిడి లక్ష్మి, జిల్లా అధికారులు, జిల్లా రచయితల సంఘం నాయకులు కోటా పురుషోత్తం, ఉదయ్ కుమార్, జిల్లా కలెక్టర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆయన సహృదయతకి ఇదొక ఉదాహరణ. సన్మానం చేస్తున్నారు సార్. Thank you sir. మా పిల్లల్ని బాగా ఎంకరేజ్. వీళ్ళ అమ్మాయి సార్ ఎగ్జామ్కి వెళ్తూ ఉంది, తను.
స్వర్గీయ మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ అందరము గ్యాదర్ అవ్వడం జరిగింది. అంటే ఆయన సీఎం అవ్వకముందే, అంటే నేను తెలుగువాని కాబట్టి చెప్తున్నాను, మన జీవితాల్లో చాలా అంటే చెరపని ముద్ర ఆల్రెడీ వేసేశారు. ఒక నటుడిగా, అది కూడా నటుడు అంటే చాలా చిన్న పదం, మనకి పౌరాణికాల్లోనూ వీటన్నిటిలో నటించడం వల్ల చాలా చోట్ల దేవుడి పటాలు కూడా అట్లా పెట్టి చేసేవాళ్ళు. అంటే ఇంకా చిన్నప్పుడు ఇంకా కృష్ణుడన్నా రాముడన్నా మనకి ఈయన ముఖభావాలతోనే మనకి గుర్తుండేది. అంతగా పౌరాణిక సినిమాల్లో స్వర్గీయ ఎన్టీఆర్ గారు అలా నటించటం, తెలుగు వారందరినీ తన నటనతో ఎంతో మెప్పించటం, ఒక హౌస్ హోల్డ్ ఇంటి మనిషిలాగా, ఎందుకంటే అన్ని సినిమాలు చేసేసరికి ఒక ఇంటి మనిషిలాగా అయిపోవడం అనేది. తర్వాత రాజకీయాల్లోకి రావటం, ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు రాజకీయాల్లో గౌరవ ముఖ్యమంత్రిగా ఎన్నో మార్పులు తీసుకురావడం అనేది మనందరికీ తెలిసిందే, ఈ రూమ్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. సుమారుగా 300 పైచిలకు సినిమాల్లో ఆయన నటించారు. అంటే భారతదేశంలోనే ప్రపంచ స్థాయిలో కూడా one of the best actors in movie industry అనే చెప్పుకోవాలి. సో 45 సంవత్సరాలు సుదీర్ఘ సినీ రంగ ప్రస్థానం, సుమారుగా 12-13 సంవత్సరాలు రాజకీయ ప్రస్థానం, ప్రతి ఒక్క తెలుగువారి ఆత్మగౌరవాన్ని, తెలుగు భాషని ఒక ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన మహనీయుడు మన స్వర్గీయ ఎన్టీఆర్ గారు. ఆయన తీసుకొచ్చినటువంటి అనేకమైనటువంటి మార్పుల్లో మనందరికీ తెలిసిందే, ఈ రూమ్లో చాలామంది మహిళలు ఉన్నారు. మహిళలకు ఆస్తిలో వాటా, అది నిజంగా అప్పుడు 80స్లో ఒక మేల్ డామినేటెడ్ సొసైటీలో అట్లాంటి లెజిస్లేషన్ తీసుకురావడం అనేది నిజంగా చాలా సాహసమైనదే. ఎందుకంటే ట్రెడిషనల్గా భారతదేశంలో కొంచెం మనం మేల్ డామినేటెడ్ సొసైటీ ఎక్కువ ఉంటుంది. 40 ఏళ్ళ క్రితం ఇంకా ఎక్కువ ఉంది. సో అట్లాంటిది తీసుకురావడం అనేది చాలామంది మహిళలు ఆయన్ని ఇప్పటికి కూడా దానికోసమే అక్క దీనికోసం ఎప్పుడు గుర్తుంచుకుంటారు. అదేవిధంగా మన రెవెన్యూ సిస్టమ్ తీసుకుంటే మండల్ వ్యవస్థని ఆయన తీసుకొచ్చారు. సో తాలూకా సిస్టమ్ చాలా పెద్దదవుతుంది, ప్రజలకి మనకి అధికార యంత్రాంగం దూరం అవుతుంది అనే ఉద్దేశం. తాలూకాలంటే నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్లో ఉండే సుమారుగా ఇంచుమించు. అలాంటిది మండల వ్యవస్థ తీసుకొచ్చి ప్రభుత్వాన్ని ప్రజల వద్దకే పాలించే విధంగా ఆయన చేశారు. అది నిజంగా చాలా విప్లవాత్మకమైన మార్పు. అదేవిధంగా మనకి పటేల్ పట్వారీ సిస్టమ్ని రద్దు చేయడం జరిగింది. ఎస్పెషల్లీ తెలంగాణలో మనకి పటేల్ పట్వారీ వ్యవస్థ వల్ల చాలా అనర్థాలు చాలా వరకు జరిగాయి. దానివల్ల అనేక రకమైనటువంటి మూమెంట్స్ కూడా వచ్చాయి పటేల్ పట్వారీ సిస్టమ్ వల్ల. దాన్ని రద్దు చేశారు. మన దగ్గర కూడా విలేజ్ కర్ణం మున్సిపల్ని కూడా ఆయన రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా మన తిరుపతి జిల్లాకి ఇంకా ప్రత్యేకత ఉంది. ఇక్కడి నుంచి రాజకీయ ప్రస్థానం కూడా ఇక్కడ చేశారు తిరుపతిలో. మరీ ముఖ్యంగా పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఆయన స్థాపించింది, ఆయన టైంలోనే స్థాపించింది. ఎందుకంటే అది first of its kind in country. ఒక సపరేట్ యూనివర్సిటీ, కేవలం మహిళల కోసం సపరేట్ యూనివర్సిటీ స్థాపించడం అనేది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్. అదేవిధంగా తెలుగు గంగ ఈరోజు అంటే చెన్నైకి ఇప్పుడు లాస్ట్ 10 ఏళ్ళు ఏదో నీళ్లు సొంతంగా వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, కానీ అప్పటి వరకు తెలుగు గంగా కెనాల్ నుంచి ఇచ్చే మనం 5 TMC నీళ్ళే చాలా వాళ్ళకి అవసరపడేవి. సో ఇప్పటికీ మనం ఇస్తున్నాము, మనం హానర్ చేస్తున్నాము. ఆ తెలుగు గంగ వాళ్ళకొకటే కాదు, సుమారుగా మనకి కండలేరు నుంచి మొత్తం వెంకటగిరి, సూళ్ళూరుపేట, శ్రీకాళహస్తి, అదేవిధంగా సత్యవేడు వరకు తెలుగు గంగ ఇంక్లూడింగ్ తిరుపతి టౌన్కు కూడా తెలుగు గంగ కెనాల్ నుంచే మనకి నీళ్ళు వస్తూ ఉన్నాయి. సో అది కూడా చాలా విజనరీ ప్రాజెక్ట్. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఇంకా ఆయన బియ్యానికి ఏదైతే కిలో 2 రూపాయలకి బియ్యం అప్పటి నుంచే ఆయన స్టార్ట్ చేసిందే. అదేవిధంగా మనకి ఇందాక డిఆర్ఓ గారు కూడా చాలా చెప్తున్నారు, జనతా వస్త్రాలు అంటే I was not aware, but Janata వస్త్రాలు కూడా ఆయన స్టార్ట్ చేయించారు. అదేవిధంగా మనకి ఏదైతే PACS agriculture credit సొసైటీల్లో అప్పుడు కూడా అదొకట విప్లవాత్మకమైనటువంటి మార్పు. ఎందుకంటే అప్పుడు బ్యాంక్స్ రుణాలు అంతగా అందేవి కాదు ప్రజలకి, అన్ని బ్యాంక్స్ ఈ రూరల్ ఏరియాస్లో ఉండేవి కాదు, రైతులకి రుణాలు అందేవి కాదు. సో ఇవన్నీ కూడా ఆయన తీసుకొచ్చినటువంటి రిఫార్మ్సే. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే అంటే గ్రాస్ రూట్ లెవెల్లో చేయవలసినటువంటి రిఫార్మ్స్ అన్నీ కూడా ఆయన ఫోకస్ చేసి మహిళలకు, బడుగు బలహీన వర్గాల కోసం అయితే ఎన్నో సోషల్ వెల్ఫేర్, రెసిడెన్షియల్ స్కూల్స్, గురుకులాలు ఆయన స్టార్ట్ చేయించారు. సో ఇప్పటికీ కూడా చాలామంది రెసిడెన్షియల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్లో చదువుకుని చాలా ఉత్తీర్ణ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇట్లా చూసుకుంటే ఆల్ అంటే అన్ని aspects of all range of citizens అందరినీ కూడా, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నిటినీ కూడా మనకి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మన అడ్మినిస్ట్రేషన్లో తీసుకురావడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం ఆయనను సన్మానించుకోవటం, ఆయన్ని స్మరించుకోవటం, మనకి అధికారికంగా మనకి ఒక ప్రోగ్రాం లాగా చేయటం కూడా మనందరికి కూడా నిజంగా తెలుగువాడిగా నాకు మీ అందరికి కూడా ఒక గర్వకారణం. ఎందుకంటే ఆయన అందించినటువంటి సేవలు, ఆయన చేసినటువంటి ఆయన మార్క్ ఆంధ్రప్రదేశ్ మీద ఏదైతే ఉందో, ఎస్పెషలీ ఆత్మగౌరవం కానీ సెల్ఫ్ రెస్పెక్ట్, ఇదంతా కూడా ఎప్పటికీ ప్రతి ఒక్కరికి కూడా గుర్తుండిపోతుంది. సో మరొకసారి ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ మనందరం కూడా ఆయన అందించినటువంటి సేవలు మనం ఎల్లప్పటికీ గుర్తుంచుకొని మన నెక్స్ట్ తరతరాల జనరేషన్స్ కూడా ఆయన మన తెలుగు వాళ్ళ మీద ఏదైతే ముద్ర వేశారో అది చెరిగిపోకుండా ఎల్లప్పటికీ శాశ్వతంగా అది ఉండేలాగా మనందరం కూడా తోడ్పాటు చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Purusha fashions, Purusha fashions, Kummari వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number 9440456477.